స్వామి శరణమయ్యప్ప. మా బామ్మర్దింటికి ఏమొచ్చినా కూడా ఏమొచ్చినా కూడా అంటే ఏం పని ఏ పనికి వచ్చినా కూడా వీడియోలు తీస్తూ పెడుతూ ఉంటాను. ఆ స్వామి కూడా చాలా ఇష్టం. ఈరోజు ఆ స్వామి మారేయటం, నేను మారేయటం ఫస్ట్ టైం మాకు చాలా పెళ్ళైన కానించి, నా పెళ్ళైన కానించి, మా బామ్మర్ది నాకు దొరికిన కానించి ఈరోజు ఆ స్వామి చిన్న భజన పడుకుందాం అనుకుండు, తెలవకుండా చిన్నది పోయి పెద్దదే చేస్తాడు. అది ఏ రకంగా చేస్తుందో మీకు చూపిస్తే చూడండి. ఇప్పుడు స్వామి ఏ శరణమయ్యప్ప. ఇగో బామ్మర్ది గుర్తుపెట్టారా మళ్ళీ ఫస్ట్ కాంచి. ఇగో
స్వామి శరణం. కోదాట్లో ఆజాద్ నగర్.
నీ పేరేం పేరు స్వామి మర్చిపోయినా?
నా పేరు కృష్ణ స్వామి, అందరూ తెలుసు, అందరూ తెలుసు.
మా బామ్మర్ది స్వామి. అబ్బూ
ఈరోజు కోదాట్లో పడి పూజ పెడుతున్నాం స్వామి. మాలేసుకున్న స్వామికి అందరికీ ఆహ్వానం. ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు రండి.
ఇగో ఇది చూడండి స్వామి, రెడీమేడ్ మండపం అన్నమాట. రెడీమేడ్ మండపానికి అరిటాకులు, అరటి బట్టలు మొత్తం కూడా మండపం ఎండింగ్లో చూపిస్తాను స్వామి. బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది పద్దెనిమిది పడిమెట్లు. ఈ స్వామి చిన్న భజన ఉందని చెప్పిండు మాకు. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే భారీ ఎత్తున చేస్తాడు. మామూలుగా నేను లాస్ట్ చూపిస్తాను. ఈ స్వామి గురుసాములు అంతా గురుసాములు అన్నమాట. కోర గురుసాములు, సంవత్సరం సాములు,
బాలనగర్ గురుస్వామి.
సంవత్సరం సంవత్సరం. మరి ఇక సాయం ఈ మండపం పూర్తి అయినాక ఎట్లా ఉంటుందో ఒకసారి చూపిస్తా చూడండి. ఈ లోపల మా ఇంట్లో శ్రీకళ వచ్చింది కదా, మన శ్రీకళ. ఓగా శ్రీకళ చూస్తే వంటలు రకరకాల అట్టి చూపిస్తా చూడండి శ్రీకళని. మా బామ్మర్ది కొడుకు స్వామి గోపి స్వామి హాయ్ చెప్పు. ఈ స్వామి మాలేసుకోడు మణికంఠ స్వామి అనమాట. మణికంఠ స్వామి నవ్వుతావు ఏం చేస్తారు కళా నువ్వు స్వామి. ఏది జామకాయలు చూడండి స్వామి, ఇచ్చారు ఇటు జామకాయలు మొత్తం పూలు.
చీన్ టమాటా.
ఇంకో మా స్వామి పా, మా స్వామి కూతురు దిగ్గు ఎక్కడ ఉంటుంది మా మాత. మా మాత ఎప్పుడు వంటగదిలో ఉంటుంది స్వామి. ఒక పది మంది స్వామి భిక్ష అన్నమాట. భిక్ష కోసం ఏం కూర చెప్తున్నారు? వెరైటీ ఏం వెరైటీ చేస్తున్నావు
ఏమే దోసకాయ టమాటా,
ఇంకా?
దోసకాయ టమాటా, వంకాయ కూర, ఆలుగడ్డ ఫ్రై, టమాటా చట్నీ. ఆలుగడ్డ అయిన ఎంతసేపు అమ్మా? ఒక అప్పడాలు కూడా అన్నీ అత్త అప్పడాలు అత్త బజ్జీలు అత్త.
అప్పుడే అప్పుడా చెప్పారా?
ఇప్పుడు వచ్చింది ఇప్పుడు ఖమ్మం నుంచి
ఏం కాదు అప్పుడాలి బాబా.
మూడింటి దాకా ఉండి సామి అన్నీ వస్తాయి. మూడింటి దాకా ఉండి అన్నీ వస్తాయి.
అవునా? దోశ కాదు, చట్నీ ఏంటి ఇప్పుడు?
ఎప్పుడు చట్నీ?
చట్నీ ఏం చేస్తుంది కదా
ఇప్పుడు చట్నీ ఏమి లేదు ప్రస్తుతానికి.
మాత? చట్నీ ఈ మాత వచ్చింది. మాత చట్నీ లేవు లేవు మాత
ఉన్నాయి టమాటా పచ్చడి.
లేదా సొరకాయ లేదా? సాంబార్కి వేసాను సొరకాయ లేకుండా.
నేను ఆడికి పోయి రావాలి. నువ్వు ఇలా నువ్వు చెయ్యి.
గోపి సార్ తాలింపు మగ్గాక సొరకాయ వేస్తారు, ఎవడేస్తారు?
కొట్టుకుంటున్నారు స్వామి.
ఐలోపు ఏదో చెయ్యాలంట.
ఆకి ఆలుగడ్డలు అయినాయి అమ్మా.
కాదు స్వామి, తిక్క తిక్క పచ్చడి చేయి స్వామి, తిక్క పచ్చడి చేయి.
చేస్తాను అది కూడా.
ఎన్ని పచ్చడి ఎందుకు?
ఇప్పుడుకి నైట్కి.
ఓ సరే. భారీ ఎత్తున సమాచారం. స్వామి శరణాయప్ప. మండపం పూర్తయినాక, వంటలు పూర్తయినాక మళ్ళీ ఒక చిన్న వీడియో పెడతాను మీకోసం అందుబాటులో. స్వామి శరణాయప్ప, స్వామి శరణ, స్వామి శరణం.